హాయ్ అండి. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి వారి తిరునాళ మహోత్సవం పురస్కరించుకొని జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు 3 రోజులు 3 విభాగాల పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. మొదటి రోజున ఈరోజు నిర్వహించే సబ్ జూనియర్ విభాగం ఇంకో అరగంటలో అయితే స్టార్ట్ అవుతాయి. రెండో రోజు కేటగిరీ విభాగము, మూడో రోజు ఆరుపల్లి విభాగానికి పోటీలు అయితే నిర్వహిస్తారు. ఈరోజు మొదటి రోజు కాబట్టి కొంచెం లేటుగా అయితే ప్రదర్శన అయితే మొదలవుతుంది. ఇంకో అరగంటలో జత అయితే వస్తాయి. మ్యాక్సిమం ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగింది. ఇంకో అరగంటలో జతను పిలుస్తారు. ఫస్ట్ కాడి బీరం బుల్స్ అంజీ సాంబా మొదటి కాడిగా బరిలోకి అయితే దిగుతున్నాయి. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి అంజీ సాంబా ఇంకో అరగంటలో ప్రదర్శన అయితే మొదలవుతుంది. మొత్తం 10 జతలు అయితే వచ్చాయి. చివరికాడిగా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి జత 10వ కాడి.